ఏం చెప్పాడు? నేను ఇక్కడే ఉంటాను, బంగారు ఉయ్యల్లో అల్లలాడుతుంటా, వరాలు కావాలన్నారు వాళ్ళు. నోరారా కీర్తిస్తే సర్వ పాపహరణం.
రండమ్మా రండి.
తిరుపతి లేని ఉంటారు, ఈచ్ సెకండ్ బయట పారేస్తారు. తిరుపతికే పెద్ద తిరుపతి. మీరు అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవాలా.
రావాలి.
పోండి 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 పోండి, రావాలి బయట సంతోషంగా. ఓం నమః శివాయ.
నడవాలి నడవాలి నడవాలి.
జ్ఞానందశ్చ మే దేవా విష్ణోర్మార్గం బ్రహ్మ జ్వలంతం సర్వతో.
శ్రీనగర్ మండలం శ్రీనివాసపురం వాస్తవ్యులు కట్టా రామారావు గారు, వారి ధర్మపత్ని నిర్మల గారు, వారు వారి కుటుంబ సభ్యులు ఈరోజు స్వామివారి సన్నిధిలో పులిహోర కొరకు 150 కేజీల బియ్యాన్ని సమర్పించారు. వారికి వారి కుటుంబానికి బాలాజీ నరసింహస్వామి ఆశీస్సులు వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
చూడొచ్చు, స్వామి సన్నిధానానికి వేలాది మంది భక్తులు అయితే స్వామి సన్నిధి దర్శనానికి చేరుకుంటా ఉన్నారు. ఈరోజు శుక్రవారం పోటెత్తని భక్తజనం అయితే ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈరోజు ఉదయం 4 గంటల నుంచి ప్రారంభమైన దర్శనం సాయంత్రం 11 గంటల వరకు కూడా నడుస్తూ ఉంటుంది. స్వామి సన్నిధి అంతా కూడా ప్రతినిత్యం కూడా నిత్య కళ్యాణ పచ్చని తోరణంతో నిండి బాల ఉగ్ర నరసింహ స్వామి.